ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మీ అందరిని మెండుగా దీవించి నడిపించునగాక. ఉపకారాలు అనే పదం, ఉపకారం అనే పదం వాడుతుంటాం. అనేక సార్లు మనం ఇతరులకు ఉపకారం చేస్తూ ఉంటాం. ఉపకారం వస్తు రూపేణ కావచ్చు, ధన రూపేణ కావచ్చు, ఆదరణ రూపేణ కావచ్చు. వాళ్ళ పక్షాన కొన్ని కార్యాలు మనం భుజాన వేసుకుని నిర్వహించడం ద్వారా కానీ ఏది ఏమైనా ఉపకారం చేయటం అనేది అందరం ఎరుగుదము. మనకు కూడా ఉపకారం చేయాలని ఆశపడుతూ ఉంటాం. రకరకాల ఉపకారాలు మనిషికి అవసరం. మనిషి సంఘజీవి, ఒంటరిగా బ్రతకలేడు. అయితే చిత్రం ఏమిటంటే ఈ ఉపకారాలు కొన్నిసార్లు మనం ఇది ఉపకారం అనుకుని సరిపెట్టుకుంటూ ఉంటాం. ఒక నిజమైన ఉపకారాన్ని గురించి చెబుతాను. అంటే వెండో బంగారము దానము లేకపోతే వస్తువులో ప్రేమ అవి వేరు. కానీ దైవజనుడు ఒక ఆయన అన్నాడు కదా, నిజమైన ఉపకారాన్ని గురించి రాయబడింది. ఆ ఉపకారం ఎలా ఉంటుంది చూడండి. కీర్తనాకారుడు రాసిన నూట నలభై ఒకటిలో రాయబడింది. ఆ ఐదో వాక్యాన్ని నేను చదువుతాను. నీతిమంతులు నన్ను కొట్టుడా నాకు ఉపకారం. విన్నారా? మనం చాలాసార్లు రకరకాల ఉపకారాలు చేసాం, మనుషులు మనకు కూడా ఉపకారాలు చేశారు. కానీ ఇక్కడ దైవజనుడు వాడిని ఒక మాట ఏమిటంటే, నీతిమంతులు నన్ను కొట్టుడా నాకు ఉపకారం. ఈ మాట ఎవరనగలరండి? ఎవరైనా కొడతా ఉంటే మనం ఇష్టపడతామా? ఎవరన్నా మన గురించి చెడ్డగానో దూషించో తేలిగ్గా మాట్లాడే సహిస్తామా? అసలు కొట్టడం అనే పదం అంటేనే గిట్టదు మనకి. కానీ ఇక్కడ అంటాడు, నీతిమంతులు నన్ను కొట్టుడం నాకు ఉపకారం. అంటే ఒక నీతిమంతుడు మనల్ని గద్దించాడు అనుకోండి, కొట్టాడు అనుకోండి, మనల్ని సరిచేశాడు అనుకోండి, మనల్ని హెచ్చరిక చేశారు అనుకోండి, అది ఉపకారంతో సమానమట. నువ్వు దారి తప్పి విచలుడుగా ప్రవర్తిస్తున్నావు, అలాంటప్పుడు కానీ నీతిమంతుడు మనల్ని గద్దించి నీ వెడుతున్న మార్గం సరైనది కాదు, నీ భార్యా పిల్లలకు అన్యాయం చేస్తున్నావు అంటే గద్దించాడే అనుకో, కొట్టాడనుకో. అలాగే కొన్నిసార్లు లంచం తీసుకుంటూ మన జీవితాన్ని మన పిల్లలకి శాపం తెచ్చిపెట్టుకున్నామే అనుకోండి. కొన్నిసార్లు లేని మాటలు కల్పిస్తూ ఉంటే వచ్చే నష్టాన్ని ఎరిగి మన పెద్దలు కొట్టడం, గద్దించడం, హెచ్చరిక చేయడం జరిగింది అనుకోండి, అది నిజంగా ఎంత ఉపకారం అంటే అంత ఉపకారం. గద్దించేవాడు లేక చాలాసార్లు మనం నష్టపోతూనే ఉంటాం. మనకు తెలిసిందే నిజం, మనం నడిచేదే భాగ్యం, మనం వెళ్ళేదే యథార్థం అనుకుంటాం. కానీ కీర్తనాకారుడు అంటాడు, నీతిమంతులు నన్ను కొట్టడం నాకు ఉపకారము, వారు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకము, అట్టి అభిషేకాన్ని నేను త్రోసివేయకుందునగాక. ఒక క్షణం ఆగి ఆలకిస్తే చిన్నతనం నుండి మనం పిల్లలకి నేర్పాల్సిన క్రమం ఇక్కడ కనబడుతుందిగా.
పెద్దలమైన మనం కూడా చాలాసార్లు వయసు పెరిగాక, అనుభవం పెరిగాక, ఆస్తి పెరిగాక, అవకాశాలు ఎక్కువయ్యాక దారులు తప్పి తిరగడం, ఎవరిని లెక్క చేయకపోవడం జరుగుతుంది. ఒక నీతిమంతుడు మనను చూసి, మన ప్రవర్తన చూసి రాబోయే నష్టాన్ని గురించి గట్టిగా కేకలు వేస్తే అది మనం అంగీకరించి లోబడితే ఎంత దీవెనంటే అంత దీవెన. చాలాసార్లు దేవుడు వచ్చే నష్టాన్ని సరిచేయటానికి బిలాము దగ్గరికి వెళ్ళి గాడితో మాట్లాడి గద్దించాడు. మనం ఎరుగుదాం కదా. కొన్నిసార్లు యోబు గ్రంథంలో వెళ్ళి చదివితే తాము చేయదలిచిన చెడు కార్యములను, పాపపు తలంతులను విడిచిపెట్టేట్టుగా ఆయన కల్లో వచ్చి రాత్రివేళ గద్దిస్తాడట. అలా గద్దించబడినప్పుడు కానీ సరిచేయబడితే ఆ వ్యక్తులు దీవెనకరంగానూ ఆశీర్వాదకరంగానూ ఉంటారు. మరి ఈ రోజున మన పైన ఉన్న నాయకులు కానీ, ఉపదేశకులు కానీ, లేదనుకుంటే మన తల్లిదండ్రులు కానీ మనల్ని గద్దిస్తే అది ఉపకారం చేసినట్టేగా. అవన్నీ మాకు తెలుసులే అనుకుంటాం. కానీ నిప్పు పట్టుకుంటే ఏమవుతుందో. కొన్నిసార్లు పిల్లల్ని ఎంత గద్దించి అరుస్తాం, అది పట్టుకుని కారిపోద్దని. అంటే ఆ గద్దింపు వాడికి కొంచెం ఏడుపు వచ్చేట్టుగా చేసినా కానీ అది ఎంత లాభకరమో తెలుసుగా. పాపంతో ఆటలాడుతున్న మనుషుల్ని ఇప్పుడు దేవుడట నీతిమంతుల ద్వారా, ధర్మశాస్త్రం ద్వారా, అలాగే కొన్ని కష్టాల వలన కలలోనూ గద్దిస్తాడు. ఈ శుభవేళ ఓ సేవకుడుగా నేను మీకు చెప్పగలిగిన మాట, ఆయన గద్దిస్తే నీ జీవితం ఆశీర్వాదానికి మళ్ళించినట్టు, ఆయన నిన్ను గద్దించి కొడితే నీకు మంచి రోజులు వచ్చినట్టు. ఆ గద్దింపుకు లోబడితే వెంటనే మనసును మార్చుకుంటే జారిపడవు, ఇరుకును పడవు, ఇబ్బందులు తెచ్చుకో. నీ జీవితంలో ఆ గద్దింపులు చాలా జాగ్రత్తగా వినడం మంచిది. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న ఈ మాటల మేరకు మన కుటుంబాలు సస్యశ్యామలంగా దీవెనకరంగా ఉండేట్టుగా దేవుని గద్దింపులకు లోబడి ఆ ఉపకారాన్ని పొందుదుమగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. దారి తప్పి తెగిన గాలిపటంలాగా బద్దలై పాడైపోతున్న బ్రతుకులలో దైవజనుల ద్వారా, వాక్యం ద్వారా, నీవు దర్శనాల ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. ప్రతి వాని జీవితాన్ని సరిచేయండి, కుటుంబాలను ఆశీర్వదించండి. పరీక్షల్లో తోడుగాను, పిల్లల చదువులు, ఉద్యోగ వ్యాపారాలు, వివాహ విషయంలోనూ అన్నిటికంటే రక్షణ భాగ్యంతో, సమాధాన సంతోషంతో కష్టార్జితం దీవెనకరంగా మార్చి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.